నేను మనస్ఫూర్తిగా మారి మనిషిలా అయ్యి ఇంత బాధ్యతగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే అవని అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు అవును అవుని నువ్వు చెల్లెలవైనా నా జీవితంలో తల్లిలా మారి నా జీవితాన్ని తీర్చిదిద్దావు నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే అయ్యో అక్క అందరం సంతోషంగా ఉండాలి నిన్నటితో మాకు కూడా అలేక సమస్య తీరిపోయింది కాబట్టి ప్రశాంతంగా ఉన్నాం అని అవని చెప్తూ ఉంటుంది జరిగినవేవో జరిగిపోయాయి ఇకపైన ఎలాంటి రిస్కులు తీసుకోమాకు అని సుజాత అంటూ ఉంటే అవును అవని ఇక మీదట నీ వ్యక్తిగత జీవితంలో మీరు ఎంత ఆనందంగా ఉండాలన్నది మాత్రమే ఆలోచించుకోండి అని సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు అన్ని సమస్యలు తీరిపోయాయి ఒక్క సమస్య మాత్రం మిగిలిపోయింది అని చెప్పి అవని అంటుంటే ఏంటది అని సుజాత హస్బెండ్ అడుగుతుంటాడు ఆ నేహరికి దొంగ జాతకం అని చెప్పి అందరి ముందు రుజువు చేయాలి అత్తయ్య లాంటి జాతకం అని చెప్పి ఆ విషయం సర్పం మా ఇంట్లో అడుగుపెట్టి చాలా రోజులయ్యింది ఆ విష సర్పాన్ని దొంగ జాతకం అని బయట పెట్టి ఎలాగైనా సరే ఇంట్లో నుండి బయటకు పంపించేయాలి అని అవని చెప్తూ ఉంటుంది ఆ నిహారిక పూర్తిగా మా అన్నయ్యను తన వైపు తిప్పేసుకుంది మా అక్కను అన్నయ్యను వదులను అందరినీ కూడా తన ట్రాప్లో వేసేసుకుంది అది అది దాని గురించి ఆలోచిస్తేనే బాధగా ఉంది అని చెప్పి అందరూ కలిసి అమ్మ నాన్నను మోసం చేస్తున్నారని చెప్పి శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు గతంలో ఎన్నోసార్లు దాన్ని దొంగ జాతకమని బయట పెట్టాలని రుజువు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము అన్నీ కూడా విఫలమయ్యాయి ఈసారి మాత్రం దాన్ని దొంగ జాతకమని చెప్పి రుజువు చేయాలి ఆ సమయం తప్పకుండా వస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది అత్తయ్యకు ఏదో అవుతుందని చెప్పి ఆలోచించి ఎన్నోసార్లు అవకాశం వచ్చినా కూడా వాటిని వదులుకున్నాము అంతకంటే భయంకరమైన సంఘటనలను అత్తయ్య చూసింది అత్తయ్య దేనికైనా తట్టుకోగలి నిలబడుతుంది అని సుజాత చెప్తూ ఉంటుంది విగ్రహం బయటకు వెళ్ళిందని తెలిస్తే ఆవిడ గుండె ఆగిపోతుందని చెప్పావు కానీ ఆవిడ గుండె నిబ్రం చేసుకుంది కానీ సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు అవును ఆమెని అత్తయ్య మహజ్ జాతకం కలది మన మనవ సంతానం కూడా చూస్తుంది అలాగే దగ్గరుండి మనవ సంతానం పెళ్ళిళ్ళు కూడా చేస్తుంది అత్తయ్యకు ఏదో జరుగుతుందని కంగారు పడి నువ్వు వెనకడుగు అని చెప్పి నిహారిక బండారాన్ని బయటపెట్టు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది అవును అందరి సమస్యలు తీరుస్తున్నావు కానీ నీ సమస్యని వెనక్కి నెట్టేస్తున్నావు అవుని అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తుంటాడు ఇంట గెలిసి రచ్చగలవమంటారు ముందు ఆ నిహారిక బండారం బయట పెట్టు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది నువ్వేమంటావు శ్రీకర్ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే మీరు చెప్పింది కరెక్ట్ వదిన ఈ మధ్య కాలంలో ఇంట్లో ఎన్నో చెడు సంఘటనలు జరిగాయి అయినా కూడా అమ్మకి ఏం కాలేదు ఈ విషయం గురించి అమ్మ నాన్నలతో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు నేను ఈరోజు ఒక మెట్టు ఎదిగి జీవితంలో సంతోషంగా ఉండాను నా జీవితంలో దొరికిన సంతోషమే మీ జీవితంలో కూడా దొరకాలనుకుంటున్నాను అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు నా చెల్లెల జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలే పాపం అది ఎప్పుడు కూడా సంతోషాలను చూస్తుందని నేను ఆశగా ఎదురు చూస్తున్నానని చెప్పి సుజాత అంటూ ఉంటే అవని మీ అక్క బావ చెప్పింది మన మంచి కోసమే వెళ్ళి వెంటనే నిహారిక బండారాన్ని అమ్మా నాన్నలకు చెప్తాం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు నిహారిక పాము లాంటిదని మీరే చెప్తున్నారు ఆలస్యం చేస్తున్న కొద్దీ అది మీ మెడకే చుట్టుకుంటుంది వెంటనే ఈ విషయాన్ని ఇంట్లో పెద్దవాళ్ళకు చెప్పండి అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు పదా అవుని ఇప్పుడే వెళ్ళి అమ్మ నాన్నతో ఈ విషయం చెప్ప మాట్లాడదామని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఇక సుజాతకు వాళ్ళ హస్బెండ్కు బా బాయ్ చెప్పి అవని శ్రీకర్ బయలుదేరతాడు ఈరోజు ఆ దొంగజాతకం గల నిహారికను బయటకు పంపించేయాలి అని చెప్పి సుజాత అంటూ ఉంటే నేను కూడా బయలుదేరతాను సుజాత అని చెప్పి సుజాత హస్బెండ్ అంటూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ ఇంటికి వస్తూ ఉంటారు ఇక నిహారిక ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడే కృష్ణబాబు స్వీ స్వీటీ స్వీటీ అని పిలుస్తూ ఉంటాడు కృష్ణబాబు మాటలను నిహారిక వినిపించుకోదు నా కర్నింగ్ స్వీటీ ఇంతలా ఆలోచిస్తుందంటే ఒంటరిగా ఆలోచిస్తుందంటే ఈరోజు అవనికే మూడినట్టే అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు హలేక సమస్య ముగిసిపోయింది కాబట్టి ఆ ముక్కు పొడుకును ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి కృష్ణబాబు నిహారిక దగ్గరికి వెళ్ళి ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతుంటాడు నిహారిక ఏం మాట్లాడదు నువ్వేం ఆలోచిస్తున్నావు ఆ విషయం పక్కకు పెడితే నాకు ఇప్పుడు ఒక కొటేషన్ చెప్పాలనిపిస్తుంది చెప్పమంటావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే చెప్పు అని నిహారిక అంటుంది గత వేస్ట్ పేపర్ లాంటిది వర్తమానం న్యూస్ పేపర్ లాంటిది భవిష్యత్తు న్యూస్ పేపర్ లాంటిది సో గతాన్ని వర్తమానాన్ని పక్కకు పడేసి భవిష్యత్తుని చాలా చక్కగా చదువుకుని ఆన్సర్లు రాసుకోవాలి లేకపోతే జీవితం టిష్యూ పేపర్ అయిపోతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఎందుకు ఇప్పుడు ఈ కొటేషన్ చెప్పావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది ముక్కు పుడుకను సొంతం చేసుకోవాలంటే ఇలా ఆలోచిస్తూ సరిపోదు మన మధ్య జరగాల్సింది జరగనివ్వాలి అని చెప్పి నిహారిక చేపట్టుకుని సిగ్గుపడుతూ ఉంటాడు కృష్ణబాబు మన మధ్య ఏమీ జరగకపోతే మనకి పిల్లలు ఎలా పుడతారు ముక్కు పుడక ఎలా వస్తుంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే నేను ఇప్పుడు ముక్కు పుడక గురించి ఆలోచించట్లేదు అవని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది నేను అనుకున్నాను అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు ఇప్పుడు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తయిపోయాయి కాబట్టి అవని ఎలాగైనా సరే నాది దొంగ జాతకం అని బయట పెట్టాలనుకుంటుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఇప్పటికే అవని ఎన్నో ట్రయల్స్ వేసి ఫెయిల్ అయింది ఇప్పుడు మాత్రం ఎలాగైనా సరే గట్టిగా అనుకుంటూ ఉంటుంది నాది దొంగ జాతకం అని నిరూపించేస్తుందేమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటే మనం ఈ ఇంట్లో ఏ సమస్య లేకుండా దర్జాగా ఉంటున్నామంటే దానికి కారణం నీ జాతకం అదే నీది దొంగ జాతకం అని తెలిసిన రోజు మన ఇద్దరి పరిస్థితి ఏంటో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక మరోవైపు శ్రీకర్ అవని కారులో వస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు ఈసారి ఎలాగైనా సరే నిహారికది దొంగ అని చెప్పి అందరిలో బంధించేసి ఒడ్డులో పడ్డ చేపల గిలగిల ఎలా కొట్టుకుంటుందో అలా కొట్టుకునేలా చెయ్యి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే సరే బావా దాన్ని దొంగ జాతకం అని అందరిలో నిరూపిస్తాను దాని భర్తతో కలిసి ఇంట్లో నుంచి పరిగెత్తేలా చేస్తాను ఆ తర్వాత కృష్ణ బావ అత్తయ్య గారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరాలి అత్తయ్య క్షమాభిక్ష పెడితేనే కృష్ణబాబా ఇంట్లోకి వచ్చేలా చేయాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఇక మరోవైపు కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు నీ దగ్గరకు ఎంతో ఆశగా వస్తున్న ప్రతిసారి ఏదో ఒక టెన్షన్ పెట్టి దూరం పెడుతున్నావు గడిచిపోయిన కాలం వయసు వెనక్కి రావని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇప్పుడు నా సమస్య అది కాదని చెప్పినా కూడా ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నువ్వు అరవకుండా నా డైరెక్షన్ లెక్క రా ముందు జరగాల్సిన పనులు వెనక వెనక జరగాల్సిన పనులు ముందు అంటావేంటి రా వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారికను లాక్కుని వెళ్తూ ఉంటాడు ఆ నిహారిక చేసిన తప్పులన్నీ కూడా బయట పెట్టాలి అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అత్తయ్యకి ఏమన్నా జరుగుతుందేమోని భయంగా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది అమ్మకు ఏమీ జరగదు ఏం జరిగినా నేను చూసుకుంటాను నువ్వు నిహారిక బండారం బయట పెట్టు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు అదే టైంకి కృష్ణబాబు నిహారికను రూమ్లోకి లాక్కుని వెళ్తాడు ఇప్పుడు నన్ను ఎవరూ ఆపలేరు ఆకాశంలో మెరుపుల పడే వర్షాన్ని ఎవరూ ఆపలేనట్టు నన్ను కూడా ఎవరూ ఆపలేరు నేను డోర్ పెట్టేసి వస్తాను నువ్వు రెడీగా ఉండు నిహారిక అని చెప్పి కృష్ణబాబు వెళ్ళి డోర్ లాక్ చేసి వస్తూ ఉంటాడు ఏ కృష్ణ ఏంటి నీకు అసలు వేలాపాలా ఉండదా అని నిహారిక అంటూ ఉంటే ఇప్పుడు మనం యూత్ మనకి వేలాపాల అవసరం లేదు ఇప్పుడు మన మధ్య జరగాల్సిన యుద్ధాన్ని ఎవరు ఆపలేరు రా రా అని చెప్పి కృష్ణబాబు నిహారిక మీదకు చాలా సంతోషంగా వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఇంట్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు అది అవని గొంతులా ఉందే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే పొద్దునగా ఎక్కడికో వెళ్ళారు ఏం మోసుకొచ్చారు ఏంటో పద వెళ్ళి చూద్దామని చెప్పి నిహారిక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది యుద్ధం జరగకుండానే మధ్యలోనే ఆగిపోయిందే అని చెప్పి కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు ఇక వేదవతి ప్రసాదరావు బయటకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంటారు నేను ఎన్నోసార్లు ఈ ఇంటి కోసం చాలా మంచి పనులే చేశాను అప్పుడు నన్ను మెచ్చుకున్నారు అవునా అత్తయ్య అని చెప్పి అవనే అంటుంటే అవునమ్మా అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు ఇప్పుడు కూడా మన కుటుంబం మంచి కోరి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అవనే అంటూ ఉంటుంది ఏం జరిగినా నేను చూసుకుంటాను అవని అమ్మా నాన్నలకు మొత్తం చెప్పేసే అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు ఇంతలో కృష్ణబాబు నిహారిక వచ్చి అవని ఏంటమ్మా ఏదో మీటింగ్ పెట్టింది అని అడుగుతూ ఉంటారు ఏంటో మన ఇంటికి సంబంధించిన మంచి విషయం చెప్తుందంట అని చెప్పి వేదవతి అంటుంటుంది ఏంటవని అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే అత్తయ్య గతంలో మీకు ఎన్నోసార్లు చెప్పాను ఈ నిహారికది మీ జాతకం కాదు దొంగ జాతకం అని చెప్పి అవనే అంటుంటే వేదవతి ప్రసాదరావు షాక్ అవుతారు అందుకే ఈ నిహారిక పూజ మందిరంలోకి వెళ్ళట్లేదు ప్రసాదం తయారు చేయడానికి వెనకాడుతుంది అని చెప్పి అవనే అంటుంటుంది ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి నాపైన ఇలాంటి నిందలు వేస్తున్నో అవని అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది అమ్మ ప్రతిసారి నిహారికను ఇలా అవమానిస్తూ మనోవేదనకు గురి చేస్తున్నారు ఈ అవని శ్రీకర్ అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు అమ్మ ఇలాంటి దొంగలు ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు అవునత్తయ్య శ్రీకర్ గారు చెప్తుంది నిజమే ఈ కృష్ణబావ నిహారిక ఇద్దరు కూడా పెద్ద దొంగలు ఆస్తి పెత్తనం ముక్కు పొడక కోసమే వాళ్ళు మీ జాతకంలాగా నటిస్తున్నారు కృష్ణబావ మాత్రం తక్కువ ఏంటి బస్తీలో పెరిగినప్పుడు దొంగతనాలు చేసేవాడు ఈ నిహారిక ఆస్తి కోసం ముక్కు పొడక కోసం మీ జాతకంలా నటిస్తుంది అని చెప్తుంది అని అవనే అంటుంటే అవని నోరు మూసుకో ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడేవంటే ఊరుకోను నా ముందే నా కొడుకు కోడలను దొంగలంటావా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది అత్తయ్య నేను చెప్పేది వినండి అని చెప్పి అవని అంటూ ఉంటే కృష్ణబాబు చాలా రోజులు మా దగ్గర ఉండలేదని చెప్పి ఏదో ఆటో నడుపుకుంటూ తన పెంచిన తల్లిదండ్రులను పోషించుకుంటూ బతికాడు అలాంటి కృష్ణబాబుని దొంగ అంటావా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు అలా బుద్ధి చెప్పండి నాన్న ఈ అవనకి అని కృష్ణబాబు అంటుంటాడు గతంలో ఎన్నోసార్లు ఈ నిహారికది నీ జాతకం కాదని రుజువు చేయాలని చూశావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అప్పుడు మీరు ప్రూవ్ చేయలేకపోయారు కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది అప్పుడు మన గురువు గారు కులకర్ణి గారు తన నోటితోని నిహారికది వేదవతి గారి జాతకం కాదని చెప్పారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఆ తర్వాత గురువుగారి స్వయాన తన శిష్యుడితో లెటర్ పంపించారు కదా జాతకంలో ఎటువంటి దోషం లేదు నిహారికది వేదవతి గారిది సేమ్ జాతకం అని చెప్పి అని వేదవతి అప్పుడు జరిగిన విషయాన్ని శ్రీకర్కి అవనికి కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది చూడు అవని ఈ మధ్య కాలంలో నిహారిక చేసిన కొన్ని పనుల వల్ల నిహారిక అంటే కోపం పెరిగింది నువ్వంటే ప్రేమ పెరిగింది అలా అని చెప్పి నిహారికపై నువ్వు ఆరోపణలు చేస్తుంటే ఊరుకోను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది అలా గడ్డి పెట్టనమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు నాది దొంగ జాతకమని నిరూపిస్తే గనుక నేను ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నిహారిక అడిగింది కరెక్టే కదమ్మా దొంగ జాతకమని నిరూపించు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కదమ్మా నిరూపించడానికి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు సరే మా దగ్గర ఆధారాలు లేవు మీరు నిరూపించగలరా అని ఆ నిహారికది దొంగజాతం కాదని అని చెప్పి అవనే అడుగుతుంటే అవనే అడిగింది కూడా కరెక్టే కదమ్మా నీ దగ్గర నువ్వు మంచిదాని అనడానికి నా జాతకం కలిగిందా అని అనడానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయని చెప్పి వేదవతి అడుగుతుంటే ఈ అవనే అడిగింది పూలిష్గా ఉందే నువ్వు అడిగింది ఇంకా ఫూలిష్గా ఉంది చెడ్డ వాళ్ళను చెడ్డ వాళ్ళని చెప్పచ్చు కానీ మంచి వాళ్ళను వాళ్ళని చెప్పడానికి ఏవైనా ఆధారాలు ఉంటాయమ్మా అని కృష్ణబాబు అంటుంటాడు ఎందుకు ఉండవు అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు సరే నా దగ్గర ఆధారం ఉంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఆధారం ఉందా ఏంటమ్మా అది అని వేదవతి అడుగుతుంటే నిహారిక క్లాప్స్ కొట్టగానే ఒక గురువుగారు వేదవతి ఇంటికి వస్తారు ఈయన గారి దగ్గర శిష్యుడు కదమ్మా అని చెప్పి వేదవతి అడుగుతుంటే అవునత్తయ్యా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది సడన్గా ఈ క్యారెక్టర్ ఎలా వచ్చింది అని చెప్పి కృష్ణబాబు అనుకుంటూ ఉంటాడు వచ్చిందా లేకపోతే ఈ నిహారిక పిలిపించిందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్